గ గ మ గ మరి మ గ రి స ని రి స ప మ గ మ ద మ గ రి స ని రి స గ మ స ని స ద ని మ ద గ మ రి గ స ని స ద ని స ని స మ గ గ ని స ప మ మ గ స ని స గ మ గ రి ని ద మ మ గ గ మ గ గ గ మ రి గ ని రి ని గ రి మ గ రి స ప మ ద మ ని ద ని మ ద గ మ రి గ స మలర్గల్ కేటియే.
హలో ఎవ్రీవన్, ఏంటి శిరీష ఏదో స్వరాలు పాడుతుంది అనుకుంటున్నారు కదా. సరదాగా ఇది ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ అయినా ఎక్కడైనా షార్ట్స్ చూసినప్పుడు వెనకాల మ్యూజిక్ వస్తూ ఉంటుంది కదా, స్వరం నాకు భలే క్యాచీగా అనిపించి ఎప్పుడు వినడమే తప్ప నేను ఒకసారి ట్రై చేద్దామని నేను అనుకోలేదు. ఎందుకంటే ఏదో వినడానికి అయితే బాగుంటుంది, అలా ప్రశాంతంగా విన్నప్పుడైతే బాగుంటుంది అని అనుకున్నాను తప్ప, సరే ఒకసారి నేను కూడా హమ్ చేద్దామని అనిపించి నేను నైటే అనుకుని ఒక పది పదిహేను సార్లు విన్నాను అనమాట. విన్న తర్వాత సరదాగా ఇవాళ ఎందుకంటే మీకు కూడా వినిపించాలనిపించింది. ఏదో బాగా అనేస్తాను కదా, బట్ నాకు నచ్చింది సరదాగా నేను కూడా హమ్ చేయగలిగాను అంతేను. ఒక్కొక్కసారి మనకు కూడా చూడండి, ఏదైనా ఒక పాట విన్నా సరదాగా మనం కూడా హమ్ చేసుకుంటూ ఉంటాం, మనకు నచ్చింది మనసుకు నచ్చింది అనిపించింది. ఇది ఎప్పటి నుంచో యాక్చువల్గా ఎప్పటిదో పదేళ్ళ కిందటిదేమో అనుకుంటా చూస్తేను, బట్ ఎందుకనో ఎప్పుడు ట్రై చేయలేదు నేను కూడా. ఏదో గమ గమగా అనుకుంటా తప్ప నెక్స్ట్ అసలు గుర్తే ఉండదు. బట్ ఎందుకనో ఇవాళ కొంచెం హమ్ చేయాలనిపించింది, సరదాగా మీకు వినిపిద్దామని అనిపించింది. సంగీతం గురించి స్వర స్వరాల గురించి చెప్తున్నాను అంటే మ్యాటర్లో అంటే వీడియోలో సంగీతం గురించి ఉంటుందని అనుకోవచ్చు. ఎస్, మీరు తమ్నేల్ చూసింది కరెక్టే. ఇండియన్ ఐడల్ విన్నర్స్ని కలిశానని, ఇండియన్ ఐడల్ విన్నర్ ప్లస్ రన్నర్ని కలిశాననేసరికి చాలా ఆనందంగా అనిపించింది. ఒక్కసారిగా మళ్ళీ ఆ పాత జ్ఞాపకాలు అంటే వదలకుండా చూసేవాళ్ళు ఇండియన్ ఐడల్ ఇదే కదా ఫస్ట్ హిందీ నుంచి స్టార్ట్ చేసి మ్యూజిక్ లవర్స్ అందరూ ఏంటంటే పాడినా పాడకపోయినా మనకి పాటలు అంటే ఇష్టం వాళ్ళు ఎక్కడ ఏ ఛానల్లో వచ్చినా కూడా మనం ఇంట్రెస్ట్గా చూస్తాం. ఫస్ట్ అసలు ఫస్ట్ ఇండియన్ ఐడల్ దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాము మేము. నెక్స్ట్ అలాగే మన తెలుగులో వచ్చిన వాటి కూడా బాగా ఫాలో అవుతూ ఉన్నాం అనమాట. ఈ ఈ టూ థౌజండ్ మనకి లే లేటెస్ట్గా ఇండియన్ ఐడల్ విన్నర్ అయిన వాళ్ళందరినీ నేను అనుకోకుండా మ్యూజిక్ కాలేజ్లో కలవడం అదొక మంచిగా అనిపించింది. ఓ వీళ్ళు కూడా మనతో పాటు మ్యూజిక్ నేర్చుకుంటున్నారు అనమాట అని అనుకున్నాను. బట్ వాళ్ళందరూ గాడ్ గిఫ్టెడ్ పిల్లలంతే, చైల్డ్ వాళ్ళు. ఎందుకంటే అంత మంచి గాత్రం అందరికీ సాధ్యం కాదు. ఇప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళు కూడా నేనైనా పాడలేకపోతాను అనిపిస్తుంది. అంటే అంత ఇంకా బాగా ప్రజెంట్ చేయలేకపోతాము, ఏదో మనకుండే టెన్షన్స్ హడావిడిలో ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాం. కానీ కొంతమందికి ఏంటంటే ఇంకా అదే భగవంతుడు ఇస్తాడు మంచి గొంతు, మంచి అంటే టక్కన అందుకుని పాడేలాగా అలా ఇస్తాడు కదా. సో నేను నాకు అటుపక్క రూమ్లో నేను, ఇటుపక్క రూమ్లో నాకు మాకు ప్రాక్టికల్ ఎగ్జామ్ జరుగుతుందన్నమాట. కింద చూసేసరికి ఎవరినో చూసినట్టుందో నేను మా సీత అనుకుంటున్నాం.
చూస్తే నజీరుద్దీన్ ఇండియన్ ఐడల్ విన్నర్ కదా. శ్రీకీర్తి ఏమో ఎగ్జామ్ రాయడానికి వచ్చింది మాతో పాటేను. సేమ్ తనకి ఇంకొక ఇన్విజిలేటర్ అనమాట, మాకు ఇంకొకళ్ళు. నాది ఫస్ట్ నెంబర్ అనమాట. నేను ఆల్రెడీ ఆ టెన్షన్లో ఉన్నాను. చూసేసరికి ఒక్కసారిగా ఆనందం. యాక్చువల్గా బయటకు వచ్చాక నాది ఫస్ట్ నెంబర్ కదా, నాది ప్రాక్టికల్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఎదురుగుండా ఆపోజిట్ బిల్డింగ్లో తను కనిపిస్తుంది, కిందేమో నజీరుద్దీన్ కనిపించాడు. వెళ్ళిన వెంటనే వాళ్ళతో కనీసం ఖచ్చితంగా ఒక చిన్న వీడియోనే తీసుకోవాలి, ఎందుకంటే ఎన్ని ఎపిసోడ్ మిస్ కాకుండా చూసాము. ఒక్కొక్క ప్రెజెంట్ వాళ్ళు చేసిన ఒక్కొక్క పర్ఫార్మెన్స్ అసలు అద్భుతం అనమాట. అంత బాగా ఇక్కడ ఏం రాశారు అన్నదానికన్నా అక్కడ వాళ్ళు సక్సెస్ అయ్యారు కదా, అది చాలా పెద్దది. అక్కడ ఏమో ఎలా అవుతాయి, ఇప్పుడు మనం ఎగ్జామ్స్ ఇవి ఇస్తూనే ఉంటాం, అఫ్కోర్స్ మనం కష్టపడి ఇస్తూ ఉంటాం. ఈ సబ్జెక్ట్ వేరు, బట్ ఆ సబ్జెక్ట్ వేరు ఖచ్చితంగాను. ఇది థియరీ ప్రాక్టికల్ ఎన్నో కీర్తనలు మనం పాడాలి, కృతులు చాలా ప్రాక్టీస్ చేయాలి, వాళ్ళు అడిగిన దానికి చెప్తూ ఉండాలి. సో ఇదంతా ఒకటి. అక్కడ ఏంటంటే మనకి ఇష్టమైన మనసుకు నచ్చిన మ్యూజిక్ సాంగ్స్ ఉంటాయి కదా, పాటలు, సినిమా పాటలు, అవి మనకు చక్కగా పాడేయడం, అందరూ ఇంతమంది కోట్ల మంది దాన్ని మనసులు గెలవడం అంటే మామూలు విషయం కాదు. సరదాగా చిన్న క్లిప్పింగ్ మీకు షేర్ చేయాలనిపించింది. ఎంతో ట్రెడిషనల్గా చక్కగా లంగా ఓణి కట్టుకుని వచ్చింది భలే. చూస్తే అనిపించింది అయ్యో నేను కూడా ఎందుకు చీర కట్టుకోకుండా వచ్చాను. మనకేంటంటే ఎగ్జామ్ టెన్షన్ అప్పుడు ముందు ఏదో పాడేయాలి, నేర్చుకున్నంత ఏదో కుస్తీలు పడుతున్నాం అని చెప్పాను కదా. మా మ్యూజిక్ ఫ్రెండ్స్ అందరం కలిసి కొన్ని గంటలు గంటలు ఏదో చదువుకున్నప్పుడు కన్నా కూడా ఇంకా కష్టపడినట్టుగా చేసాము. బై హార్ట్ చెప్పానుగా ఫార్టీ ప్లస్ వచ్చేసాక బై హార్ట్ కష్టంగా ఉంటుంది, అవి గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉంటుంది. ఇంట్లో పిల్లల టెన్షన్స్, ఓ పక్క ఫ్యామిలీ అంతా చూసుకోవాలి, ఒక రకం కాదు, ఓ పక్కనేమో యూట్యూబ్లో ఏదో వీడియోస్ పెట్టుకోవాలి, పిల్లలకి సంగీతం చెప్పాలి, ఇంకా ఒకటి కాదు రెండు కాదు, అన్ని టెన్షన్స్ మధ్యలో ఏదో మొత్తానికైతే ఎగ్జామ్ రాయడం అయిపోయింది. రెండు థియరీ ప్రాక్టికల్ రాసేసాను. మళ్ళీ నెక్స్ట్ రిజల్ట్స్ తోటే మాట్లాడతాను మిమ్మల్ని. అంతవరకు నేను ఏం మాట్లాడను, ఏం రాసాము, ఎలా వస్తాయి ఏంటో నేను ఏం చెప్పలేను. ఒక టూ మంత్స్లో ఎప్పుడు వస్తాయి తెలియదు రిజల్ట్స్. రిజల్ట్స్ వచ్చినప్పుడు మేము ఎలా కష్టపడ్డాం, అసలు ఏం చేసాం, ప్రాక్ నెక్స్ట్ ఏం చెయ్యాలి, ఎలా మనకు ఉంటుంది ఎగ్జామ్ అని దాన్ని దాని మీద ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. ఎవరైనా నెక్స్ట్ కట్టాలనుకున్న వాళ్ళకి మేము మిస్టేక్స్ ఏం చేసాము, ఇంకా ఏం చెయ్యొచ్చు అన్నది నా ఎక్స్పీరియన్స్ని మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను మీ అందరికీను. నెక్స్ట్ చూసారు కదా, ముగ్గు ఏదో సింపుల్గా పెట్టుకున్నాను, వాళ్ళందరినీ కలిశాను. చిన్న వీడియో, నిమ్మకాయలు పక్కింటి వాళ్ళు ఇచ్చారనమాట వాళ్ళ ఇంట్లో అని చెప్పని, భలే అనిపించాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవడానికి ఎవరైనా చేసుకునేలా బాగుంటుందని చెప్పని సన్నగా వీడియోలు చూపించాడు. గింజలు తీసేసి సన్న చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని దాన్ని కొంచెం నూనె, పప్పు నూనె వేసుకున్నాను నేను. వేసి కొంచెం మగ్గు పెట్టేసిన తర్వాత నూనె ఇలా మనకి కొంచెం తేలుతూ ఉంటుంది కదా, కొంచెం నూనె పడుతుంది పచ్చళ్ళవి కాబట్టి. యాక్చువల్గా ఇది ఇన్స్టెంట్గా బెల్లంతో చేసుకోవచ్చు, అప్పటికప్పుడు మనం ఆవుపిండి మెంతిపిండి వేసుకుని చేసుకుంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా మంచిగా కొంచెం ఉడుకు వచ్చేంత వరకు ఉడికొచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, లేకపోతే కారం కూడా వేసేసుకోవచ్చు. మనం ఉప్పు వేసేసి కొంచెం మగ్గిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనకు ఒక రెండు స్పూన్లు ఉన్న నిమ్మకాయలను బట్టి, ఎందుకంటే నిమ్మకాయ పులిపే కాబట్టి ఒక రెండు పెద్ద స్పూన్లు కారం, ఒక ఒకటిన్నర స్పూను ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు అది వేసేసుకుని ఆవుపిండి మెంతిపిండి నా దగ్గర ఎప్పుడూ ఆడి ఆడుకున్నది ఉంటుందన్నమాట. ఇన్స్టెంట్గా ఎలా పచ్చడి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆవాలు వేయించాలి, మెంతులు వేయించాలి, రెండింటిని పొడి చేయాలి, చల్లారాక ఇంత ప్రాసెస్లు చేయలేం కాబట్టి అలా కొంచెం ఆడుకుని ఒక గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టమాటా పచ్చడి, ఇలా నిమ్మకాయ పచ్చడి, దోస ఆవకాయ ఏది వేసుకున్నా ఇన్స్టెంట్గా పెట్టేసుకోవచ్చు. సో అందుకని దానిపైన పోపుకి ఏంటంటే కొంచెం నూనె వేసి ఆవాలు, జీల కొంచెం ఎండుమిరపకాయలు, ఇంగువ అన్నీ వేసి పైపోపు కూడా పెట్టాను. పచ్చడి అయితే బాగానే కుదిరింది, బట్ ముక్క ఎందుకునో మెత్తగా లేదు, అంటే ఎక్కువ ఉడికించేసానేమో అని అనిపించింది. బట్ టేస్ట్కి అయితే బాగుంది, టిఫిన్స్కి వాటికి బాగుంటుంది కదా అని సరదాగా మీకు కూడా షేర్ చేశాను అనమాట. మీకు కూడా నచ్చితే కనుక ట్రై చేస్తారు అని చెప్పని. మార్నింగ్ పూట ఏంటంటే నాకు టిఫిన్లోకి ఏదో ఒక పచ్చడి కావాలి, బట్ దీంట్లో బెల్లం కలుపుదామని అనిపించిన తర్వాత ముందైతే హాట్గా చేసేసాను, కానీ తర్వాత కొంచెం పాకం బట్టి బెల్లం కలిపితే తీపిగా ఉంటుంది కదా పచ్చడి, టిఫిన్లోకి చక్కగా పుల్ల పుల్లగా తీపి తీపిగా బాగుంటుంది కదా అని అనిపించింది. ఒక రెండు రోజులు కారంగా తిన్న తర్వాత అప్పుడు వెంటనే తింటే చేదుగా ఉంటుంది. అందుకని ఇదివరకు మా నీళ్ళలో అదే ఉప్పులో నానబెట్టేవారు మన వాళ్ళు, ముక్కలన్నింటినీ ఉప్పులో మూడు రోజులు నానబెట్టి తర్వాత తర్వాత పచ్చడి చేసేవారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇన్స్టెంట్గా చేసేసుకోవాలని తోటి కొంచెం చేదుగా అయితే ఉంది. నెక్స్ట్ డే అది వెంటనే తిన్నాం మేము. ఇక ఆవు పిండి మెంతిపిండి ఆడించి ఆడుకున్న పొడి ఉంటుంది కదా అది కలిపి అనమాట. బట్ కొంచెం బ్లాక్ అయింది కారం వల్ల ఏమో అనుకున్నా నేను, తర్వాత మేబీ కొంచెం టైం అయిన తర్వాత టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇందులో ఏంటంటే కొంచెం బెల్లం పాకం కలుపుదామని అనుకుంటున్నాను తీపి పచ్చడి. మీరు కూడా ఇన్స్టెంట్గా ఎలా చేస్తారా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బట్ టేస్ట్ మాత్రం బాగుంది, టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంది. ఇంకొంచెం అమ్మ వాళ్ళు పెట్టినంత బాగా నిల్వ పెడతారు చూసారా, అలా అయితే లేదు కానీ ఓకే యావరేజ్ బాగానే ఉంది అనిపించింది. మీరు ఇంకేమైనా సజెషన్స్ ఉంటే కనుక నాకు చెప్పకండి, తప్పకుండా నేను కూడా యాడ్ చేస్తాను. సో మొత్తానికి మా సంగీతం మ్యూజిక్ exams అయితే అయిపోయాయి, ఇంక ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను ప్రస్తుతానికి. సో అందుకని ఒక చిన్న వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపో. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.